పవన్ కళ్యాణ్ గారికి అభిమాని అంటే ఈ రేంజ్లో ఉంటుంది అని చెప్పేసి మరొకసారి ప్రూవ్ చేసుకున్నారు ఆయన ఫ్యాన్స్. అయితే ఒక్క టికెట్ని OG సినిమాకి ఐదు లక్షలకు కూడా కొనుగోలు చేసినటువంటి ఫ్యాన్స్ ఉన్నారు. సో ప్రజెంట్ దాని గురించి చాలా మంది కూడా మాట్లాడుతున్నారు, చాలా వైరల్ అవుతుంది. అయితే ఆ వ్యక్తి ఎవరు?
సో ఖచ్చితంగా ఈ OG సినిమా వస్తుంది, ఎంతో హైప్తో వస్తుంది అనమాట. అయితే ప్రతి ఊళ్ళో కూడా ఫ్యాన్స్ అంతా వాళ్ళ ఊర్లో ఉన్న ఒక మొదటి టికెట్ని, అంటే మెయిన్ ఫ్యాన్స్ షోలు ఎక్కడ ఉంటాయో దాని తాలూకు మొదటి టికెట్ని అయితే సేల్ చేయడం పెట్టారు, మొదలు పెట్టారనమాట. అంటే ఆక్షన్ లాగా వేలం పాట పెట్టడం చేశారు. సో అయితే హైదరాబాద్ మొదటి టికెట్ని అయితే ఒక అభిమాని ఐదు లక్షలకు కొనుగోలు చేశారు. అట్లానే బెంగళూరు, అట్లానే చెన్నైలో ఒక లక్షకి, అట్లానే ఇదే హైదరాబాద్లో విశ్వనాథ్ కూకట్పల్లి థియేటర్లో లక్ష పన్నెండు వేలకి. సో అట్లా రకరకాలుగా ఏరియాని బట్టి ఇప్పుడు తిరుపతిలో కూడా పెడుతున్నారు, వైజాగ్లో కూడా పెడుతున్నారు. అంటే ప్రతి ఏరియాలో ఒక టికెట్ ఆక్షన్ లాగా పెట్టి సో ఆ వచ్చిన ఫండ్ ఏదైతే ఉందో వాళ్ళు వాళ్ళ టీం తరఫున జనసేన పార్టీకి ఫండ్గా ఇవ్వబోతున్నారు అనమాట.
జనసేన.
సో ఇది ఒక మంచి నిర్ణయం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఊరికే టికెట్లు కొనటము అంతా జరుగుతూ ఉంటుంది, బ్లాక్లో అమ్ముకుంటారు అది వేరు. కానీ సో వచ్చిన అమౌంట్ని నీట్గా తీసుకెళ్ళి పార్టీ ఫండ్కి ఇవ్వడం అనేది ఒక కొత్త ఐడియా, యూనిక్ ఐడియా అని చెప్పొచ్చు. సో అట్లా మరి నెక్స్ట్ ఇంకా ఏదైనా సినిమాలకు చేస్తారేమో తెలియదు, కానీ వీళ్ళైతే ట్రెండ్ సెట్ చేశారని చెప్పొచ్చు మరి పీకే ఫ్యాన్స్. సో మరి హైదరాబాద్ మొదటి టికెట్ని అయితే ఐదు లక్షలకి కొనుగోలు చేశారు. హైదరాబాద్లో తర్వాత ఇంకొక కూకట్పల్లి ఏరియా టికెట్ని లక్ష పన్నెండు వేలకు చేశారు. చెన్నై టికెట్ లక్ష రూపాయలు. సో నార్మల్ విషయం కాదు. ఏదేమైనా కానీ ఈ జరిగిన ఆక్షన్స్లో ఇప్పటికే ఒక దాదాపు పదకొండు లక్షల దాకా అవుతుందన్నమాట వచ్చిన అమౌంట్ అయితే. సో ఆ పదకొండు లక్షలు అన్ని తర అన్ని ఫ్యాన్స్ తరపున మరి పార్టీ ఫండ్కి వెళ్తే అది ఎంతో కొంత మందికి ఏదో ఒక రకంగా సహాయం పడుతుంది. సో మరి ఇంకా పవన్ కళ్యాణ్ గారు ఆ పార్టీ ఫండ్ అయినా ఆయన సొంత డబ్బు అయినా ఎలా ఖర్చు పెడుతున్నారు అనేది అందరికీ ఓపెన్గా కనపడుతుంది అనమాట. సో మరి ఆయన వెళ్ళే మార్గంలో వీళ్ళు కూడా కొంత ఒక చేయూత, అంటే డైరెక్ట్గా వెళ్ళి చెక్కులు ఇవ్వలేకపోయినా కానీ ఈ రూపేనన్నా ఇస్తే అదొక సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట ఫ్యాన్స్కి. సో మరి అది ఎవరైతే ఆర్గనైజర్స్ చేస్తున్నారో అందరు కూడా చాలా బాగా మంచి ఒక యూనిక్ ఐడియాతో వెళ్ళారని అని చెప్పుకోవచ్చు. సో దీన్ని ఇంకా చాలామంది ఫ్యాన్స్ ఫాలో అయ్యి ఇప్పుడు మహేష్ బాబు గారి ఫ్యాన్స్ అయినా, రేపు బాలకృష్ణ గారి అభిమానులైనా అఖండ టూకో రేపు వచ్చే సినిమాలకో చేసిస్తారు. సో ఈ విధంగా అయితే ఒక ట్రెండ్ సెట్ చేశారనమాట. సో వాళ్ళ వాళ్ళ ఫౌండేషన్స్కి ఇవ్వడానికి ఇది చాలా హెల్ప్ అవుతుంది. సో మెగా ఫ్యాన్స్ అయితే చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్కో, లేదంటే ఎంబీ ఫ్యాన్స్ ఎంబీ ఫౌండేషన్కో, ఇంకా ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎన్టీఆర్ ట్రస్ట్కో, లేదంటే ఇట్లా రకరకాలుగా ఎవరెవరికన్నా ఇవ్వచ్చు. బాలయ్య ఫ్యాన్స్ అయితే బసవతారకంకి ఇవ్వచ్చు. సో ఇట్లా సినిమా వాళ్ళ సినిమా మీద మొదటి టికెట్ని మంచి భారీ ధరకి ఆక్షన్ పెట్టి సో దాన్ని అటు ఫండింగ్గా ఇస్తే ఒక కొత్త ఐడియా అనమాట ఇది. సో దాంట్లో పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అయితే సక్సెస్ అయ్యారు. సో మరి ఇంకా దీని మీద ఇంకెంత వస్తాయి, ఆ మొదటి టికెట్ మీద పవన్ కళ్యాణ్ గారు ఇంకెంత బాక్స్ ఆఫీస్ని కొల్లగొట్టబోతున్నారు. సో మరి ఇంకా ఇది ఎలా ఉండబోతుంది OG హైప్. సో ఒక టికెట్ ఇంత పెట్టి కొంటున్నారంటే అది అభిమానమా లేకపోతే ఇంకా దాని అభిమానానికి మించని చెప్పొచ్చు. సో మరి ఇలా ప్రతి ఏరియాలో అలా అంత ధైర్యం తెచ్చారంటే అది పవర్ స్టార్ గారి స్టామినా అని చెప్పొచ్చు అనమాట. సో చూద్దాం ఇది మొత్తం ఎంత అమౌంట్ కలెక్ట్ అవుతుంది మూవీ వచ్చే టైం టైం కన్నా.